యోసేపు పరిగెత్తాడు. హల్లెలూయా. పాపమును విడిచిపెట్టి పరిగెత్తాడు. ఎవరు? యోసేపు. శోధన వచ్చింది, సమస్య ఉందని తెలిసినప్పుడు ఏమండి, అతని వస్త్రాన్నైనా విడిచిపెట్టేసి, ఒక దైవజనుడు చెప్పాడు, ఆ వస్త్రాన్ని ఎందుకు విడిచిపెట్టాడంటేనంట, చాలా జాగ్రత్తగా వినండి, వస్త్రాన్ని యోసేపు ఎందుకు అక్కడ విడిచిపెట్టేశాడంటే, ఆ వస్త్రాన్ని ఆ పోతీఫర్ భార్య తాకిందంట. ఏం చేసిందని చెప్పండి? వస్త్రాన్ని ముట్టుకుందంట. వస్త్రాన్ని ముట్టుకొని పర్లేదురా, పర్లేదు, ఏం కాదులే అని అన్నప్పుడు, అమ్మో ఈ వస్త్రం ఒకవేళ నేను ఇంటికి తెచ్చుకుంటే మరలా నాకు అయ్యే ఆలోచనలు వస్తాయి, ఈ వస్త్రంతో నేను ఉంటే మరలా నాకు అదే గుర్తొస్తుంది అని చెప్పి ఆ వస్త్రాన్ని కూడా విడిచిపెట్టేసి యోసేపు పరిగెత్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పాపం వల్ల వచ్చే నీ జీవితం కొంచెమైనా సరే నీకు అవసరం లేదు. పాపం వల్ల వచ్చే అక్రమ కార్యాల వల్ల నీకు లాభం జరుగుతుందని వదిలిపెట్టేశాయి. పాపం వల్ల నీ జీవితంలో ఎన్నో లాభాలు, ఎన్నో ఎన్నో ఆఫర్లు నీకు లోకం కల్పించవచ్చు. రిజెక్ట్ చేసే, నాకొద్దు, నాకొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ అంతరంగాన్ని శుద్ధీకరించుకోగలుగుతున్నావా?